Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
ఒకప్పుడు స్టార్ హీరోలు నటించిన సినిమాలు బాక్సాఫీస్ దగ్గర భారీ విజయాన్ని సొంతం చేసుకుంటేనే టెలివిజన్లో ఆ సినిమాలకు భారీ రేట్లు వచ్చేవి. కానీ రోజులు మారుతున్న కొద్దీ ఇప్పుడు సినిమాల క్రేజ్ పెరిగిపోతుండటంతో ఆ సినిమాలు సెట్స్ పై ఉండగానే బిజినెస్ లో ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతున్నాయి. రీసెంట్ గా young tiger NTR నటిస్తున్న latest movie Jai Lava Kusha satellite rights కూడా సెట్స్ పై ఉండగానే అమ్ముడుపోయాయని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. టాలీవుడ్ లీడింగ్ ఛానల్ అయిన జెమినీ టీవీ ఈ సినిమా రైట్స్ ని భారీ రేటుకు ఇచ్చి దక్కించుకున్నట్లు చెబుతున్నారు. కాగా అఫీషియల్ రేట్ ఎంతో ఇప్పటికీ తెలియకపోయినా దాదాపు 15 కోట్లకు పైగా ఈ సినిమా శాటిలైట్ రైట్స్ దక్కినట్లు ఇండస్ట్రీలో చెబుతున్నారు. ఈ సినిమా రైట్స్ ని దక్కించుకునే విషయంలో మా టీవీ భారీగా పోటీ పడ్డా చివరికి జెమినీ టీవీ రైట్స్ ని భారీ రేట్ ఆఫర్ చేసి దక్కించుకున్నట్లు ఇండస్ట్రీలో చెబుతున్నారు. Bobby డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాపై బోలెడు అంచనాలు నెలకొన్నాయి. 2017 సెకండ్ హాఫ్ లో రిలీజ్ కాబోతున్న మోస్ట్ అవైటెడ్ మూవీస్ లో ఈ సినిమా కూడా ఒకటి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.